Sharwanand గారు ఇప్పుడు వరకు different different kind of movies లో నటించారు. ఇప్పుడు కొత్తగా ఫ్యామిలీ ఆడియన్స్ కోసం manamey అనే మూవీలో నటించారు. దాంట్లో sharwanand గారు యాక్టింగ్ చూస్తే కొత్తగా ఒక యూత్ కి ఎంటర్టైన్మెంట్ లాగా, ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యేలాగా, చిన్న పిల్లల్ని పోషించే ఒక ఫాదర్ క్యారెక్టర్ చేశారు ఇందులో.
ఇప్పుడే manamey మూవీకి వెళ్ళి వచ్చామండి. నిజంగా అయితే ఆ మూవీలో తనున్న క్యారెక్టర్ కి బాబుని చూసుకుంటాడా లేదని మేమే అనుకున్నా. బాబుకి ఏమన్నా వద్దో ఏంటోని మేము చాలా సస్పెన్స్ ఫీల్ అయ్యాం. కానీ చాలా ఎక్సలెంట్ గా తను ఆ పాత్రకు న్యాయం చేశారు. బాబుని కేర్ చేసుకోవడం, బాబు యాక్షన్ కూడా చాలా బాగుంది. ఎక్సలెంట్ గా అనిపించింది అండి. శెట్టి అండి.
కృతి శెట్టి యాక్షన్ ఇట్లా మూవీ గురించి ఇప్పటిదాకా గ్లామర్ లో నటించింది ఎక్కువ శాతం, అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక ఫ్యామిలీ డ్రామాలో నటించింది. దాంట్లో ఎలా ఉంది?
ఫ్యామిలీ డ్రామాలో కూడా తను 100% న్యాయం చేశారండి. ఇప్పటి వరకు ఒక లవ్ క్యారెక్టర్ లో ఉన్న తను సడన్ గా as a mother, real mother లా చాలా బాగా చేశారు. దానివల్ల మాకు సెంటిమెంట్ గా కూడా మేము చాలా ఫీల్ అయ్యాం. చాలా బాగా నచ్చింది, మనసుకు ఆకట్టుకునేలా ఉంది మూవీ.
మూవీలో సాంగ్స్ ఎలా ఉంది?
సాంగ్స్ యావరేజ్ గా ఉన్నాయి కానీ మెయిన్ అయితే మూవీ స్టోరీ, ఆ లవ్ అండ్ ఎఫెక్షన్, ఆ బాబు క్యారెక్టర్ అది బాగా నచ్చిందండి మాకు.
అంటే అందరికీ కనెక్ట్ అవుద్దా మ్యామ్?
అందరికీ తప్పకుండా కనెక్ట్ అవుతారు.
అంటే ఫ్యామిలీ ఆడియన్స్ అయినా ఓన్లీ యూత్ పరంగా?
మెయిన్ ఫ్యామిలీ. ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు అంటే పేరెంట్స్ ని కేర్లెస్ గా చూసుకున్నారు. మమ్మీ డాడీ ఫోనే కదా, తర్వాత మాట్లాడుకుందాం అని అనడంలో వాళ్ళు ఎంత మిస్టేక్ చేశారో ఈ మూవీలో చాలా కరెక్ట్ గా ఎందుకు ఫోన్ చేశారో జస్ట్ పిల్లలు ఒకసారి హాయ్ అని చెప్పిన మమ్మీ డాడీకి చాలా ఆనందంగా ఉంటుంది. దాన్ని ఎక్స్పెషల్ గా చాలా రియలిస్టిక్ గా చూపించారు. ఫ్యామిలీ అందరూ పక్కాగా ఎంజాయ్ చేసే మూవీ ఇది.
ఏ మూవీ చూసారన్న మీరు?
manamey
manamey movie కాన్సెప్ట్ ఏంటిది? హీరో ప్రతి విషయంలోనూ నా వల్ల కాదు, నా వల్ల కాదు, నేను సఫర్ అవుతున్నా, నాకు ఫ్యామిలీ వద్దు అన్నట్టు ఫీల్ అయింది కదా ట్రైలర్ లో.
అంటే అది అంటే ఆ సినిమా ఏంటంటే అది ట్రైలర్ లో చూసాం కానీ కాన్సెప్ట్ అయితే వేరు.
దాని గురించి మీ ఒపీనియన్?
అంటే దీంట్లో ఒక ఫన్ ఎలిమెంట్స్ వెళ్తూ దీంట్లో కృతి శెట్టి గారికి అయితే అల్టిమేట్ ఆ డ్రెస్ కాస్ట్యూమ్స్ కేర్ కానీ హైలైట్, మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ వహాబ్ ఆయన మన మణిరత్నం గారికి ట్రిబ్యూట్ గా సాంగ్ ఖుషి సినిమాలో ఈ అబ్బాయి కూడా ఖుషి అని పెట్టారు. Hats off to Sriram Aditya గారు for his family bonding, morals and values. So ఏంటంటే ఆల్ ఇన్ ఆల్ సినిమా అయితే ఎక్సలెంట్ గా ఉంది. బయట ఏమన్నా నెగిటివ్ రివ్యూస్ వస్తే మీరేం పట్టించుకోకండి. మీకు శర్వానంద్ అంటే మనం ఇన్నేళ్ళు కష్టపడుతున్నా కూడా లక్కీగా ఆ స్టార్డమ్ అలాగా చార్మింగ్ స్టార్ అని ఉంది. నేను చార్మింగ్ స్టార్ కన్నా అజాత శత్రు వన్ అండ్ ఓన్లీ శర్వానంద్ అని పెడితే హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఈ నెగిటివ్ రివ్యూస్ గురించి వచ్చి ఏమంటే చాలా మంది ఫాస్ట్ కల్చర్ అలవాటు అయిపోయి భోజనం చేస్తున్నప్పుడు ఎవడో ఫ్రెండ్ ఫోన్ వచ్చిందో మొబైల్లో ఏదో ఎవడో ఏదో వాడక తాగమన్నారనో ఏదో అదేదో ఎంటర్టైనింగ్ అనిపించి మజ్జిగన్న తినకుండా లేచిపోతే అసంపూర్తిగా ఎలా ఉంటుందో అలాగే వాళ్ళ సినిమా సరిగ్గా చూడలేదని అర్థం.
సినిమా అయితే కంపల్సరీ ఫ్యామిలీతో చూడండి, మంచి తరుణంలో వచ్చింది. ఆల్రెడీ మనకి లక్కీగా ఈ గవర్నమెంట్ మళ్ళీ మన తెలుగు భాష మాతృభాష హ్యాపీగా ఈ మళ్ళీ మన కల్చర్ మనకి వెనక్కి వచ్చేసి ఈ శుభ సందర్భంలో ఫ్యామిలీతో అంతా కంపల్సరీ చూడండి. నెగిటివ్ రివ్యూస్కి జోలికి వెళ్ళొద్దు. manamey అంటే ఆ టైటిల్లోనే మనకు సంస్కృతి ఉంది. Thank you so much. అందరూ ఫ్రెండ్స్తో కలిపి బయట ఎలాగ మీరు రెస్టారెంట్స్కి సినిమాలకి అది వెళ్తున్నారో ఇంట్లో కూడా ఫ్యామిలీ అంతా కలిసి భోజనం చేయండి, మొబైల్ పక్కన పెట్టి. Thank you so much, all the best.